శాసన ఉల్లంఘన ఉద్యమం ఈ పార్ట్లో ఇది ఒకటి తెలుసుకుందాము. దీంతో 1947 ఎండ్ అయిపోతుంది. ఇంకా 1885 to 1947 3 parts finish అయిపోయినట్టే. 30 జనవరి 1930లో గాంధీజీ యంగ్ ఇండియా పత్రికలో దేశమంతటా మద్యపాన నిషేధం, భూమి శిస్తును 50% తగ్గించడం సహా మొత్తం 11 అంశాలను ప్రస్తావిస్తూ ముఖ్యంగా ఉప్పుపై గల పన్నులను రద్దు చేయాలని నాటి గవర్నర్ జనరల్ లార్డ్ ఇర్విన్కు ఒక ప్రాతిపదన పంపించాడు. దీన్ని గవర్నర్ జనరల్ లార్డ్ ఇర్విన్ అంగీకరించకపోవడంతో గాంధీజీ 12th March 1930న 78 మెంబర్స్తోని కాలినడకన గుజరాత్ నుంచి దండి వరకు బయలుదేరతారనమాట. 6th April 1930కి దండికి రీచ్ అవుతారు. ఇక్కడ ఏంటంటే గాంధీ గారు శాసన ఉల్లంఘన ఉద్యమంకి ముందు 30th జనవరి 1913న 11 అంశాలని లార్డ్ ఇర్విన్కి ఒప్పుకోమని చెప్పేసి చెప్తారు. కానీ లార్డ్ ఇర్విన్ ఒప్పుకోపోవడంతో 12th March 1913న ఉప్పు సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేయడం కోసం అని చెప్పి గుజరాత్ నుంచి స్టార్ట్ అయ్యి దండికి చేరుకుంటారు. 6th April 1913 దండికి చేరుకుని అక్కడ ఉప్పు పనిని ఉల్లంఘిస్తారు. ఇక్కడతో శాసన ఉల్లంఘన ఉద్యమం స్టార్ట్ అవుతుంది. గాంధీజీకి దండయాత్రలో పాల్గొన్న ఏకైక ఆంధ్రుడు ఎర్నేని సుబ్రహ్మణ్యం, సాధు సుబ్రహ్మణ్యం. ఇది ప్రీవియస్ ఇయర్స్లో క్వశ్చన్ కూడా అడిగారు. దండి యాత్రలో ఇక్కడ రాంగ్ పడింది, దండయాత్ర అని దండి యాత్ర. దండి యాత్రలో పాల్గొన్న మహిళలు సరోజినీ నాయుడు, దుర్గాబాయ్ దేశ్ముఖ్. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహంకి డిక్టేటర్గా ఎవరిని పిలుస్తారంటే కొండ వెంకటప్పయ్య గారిని డిక్టేటర్గా పిలుస్తారు.